హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో యాక్చువల్గా నేను ఇప్పుడు చూపిస్తున్నది గోదావరి నుంచి వచ్చిన సారె అనమాట. బాబు పుట్టినందుకు సారె పంపించారు. సో ఆ సారె అనేది గోదావరి వాళ్ళు పంపిస్తే ఎలా ఉంటుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. సో ఈ బాక్స్తో స్టార్ట్ చేద్దాం అనమాట. దాన్ని ఒక కవర్లో పెట్టి పంపించారు. సో ఈ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ సారె ఎలా ఉందో ఒకసారి చూద్దాము. బాబు పుట్టాడు కాబట్టి చిన్న కారు కూడా పంపించారనమాట. నేను వీడియో తీస్తుంటే మావాడైతే ప్రతి ఒక్కటి లాగేయడానికి ట్రై చేస్తున్నాడు. సో సార్ అంటే మామూలుగా ఉండదండి గోదావరి వాళ్ళది. సారంటే గోదావరి సారేనండి చెప్పాలంటే. సో దీంట్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాము. సో ఇవి భగవాన్ పూతరేకులు అనమాట. ఒక్కొక్క పూతరేకు పెట్టారు. సో పీచు మిఠాయి టైప్లో కూడా అనమాట. దీంతో పాటు ఒక చిన్న కారు, బాబు పుట్టాడు కదా, సో బాబుకి బాయ్ కాబట్టి చిన్న కారు. అండ్ కాకినాడ కాజా అండ్ ఒక బూందీ లడ్డు చాలా పెద్దగా ఉంది. అండ్ దీంతో పాటు పసుపు కుంకుమ కూడా పెట్టారనమాట. పసుపు కుంకుమ సున్నిపిండి ఇవి కంపల్సరీ కదా సారెలో. ఇక్కడ వీడియో చేస్తుంటే మావాడైతే దాంట్లో ఉన్న పీచు మిఠాయి తీసేసుకొని లాగేసుకొని కవర్ పీకేసి అలా తినేస్తున్నాడు అనమాట. దీంతో పాటు ఒక చిలక అనమాట. సో ఇవన్నీ మ్యాండేటరీ అనమాట. గోదావరి సారంటే ఇలా ఉంటుందన్నమాట. వీడియో నచ్చినట్లయితే please do subscribe my channel and thank you so much.